హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of onpassive. ఎవరైతే ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేసి లేనిపోని డేట్లు చెప్తున్నారో వారందరికీ కూడా ఈ ఒక్క వీడియోలో ఖచ్చితంగా ఆన్సర్ వస్తుందండి. ఆన్సర్ అంటే ఏదో నా సొంతంగా నేను చెప్పేది కాదు, మన ఎల్సీ మెంబర్స్ నుంచి ఎవరి పేర్లు చెప్పుకొని వీళ్ళు డేట్లు టయాలు చెప్తున్నారో వాళ్ళతోనే డైరెక్ట్గా అయితే ఆన్సర్ ఇప్పిస్తా, ఓకేనా? ఖచ్చితంగా ఈసారైనా మారండి. గతంలో జరిగిందంటే అది వేరు, గతంలో ఎవరు ప్రశ్నించే వాళ్ళు లేరు కాబట్టి ఏది పడితే చెప్పారు, ఏది పడితే జరిగింది. బట్ ఇప్పుడు రియాలిటీ పరంగా ఇప్పుడు కూడా ఫౌండర్స్ని ఇబ్బంది పెట్టి పనులు చేసే వాళ్ళని చేయకుండా ఆపిస్తున్నారు. ఇంకా మీరు మళ్ళీ 5 రోజులు అంటారు, మళ్ళీ 10 రోజులు అంటారు, ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే అది మాత్రం చెప్పరు, ఓకేనా? మొత్తం అంతా కూడా ఈ వీడియోలో O-MEDIA నుంచి న్యూస్ వచ్చింది, పలానా డెర్లిక్ అని ఒక క్యాండిడేట్ నుంచి యాస్ సార్ లైవ్లో మాట్లాడారు, అరగంట మీటింగ్ జరిగిపోయింది, 24, 25వ తారీఖులో మనకేదో జరగబోతుంది రీలాంచ్ కానీ, ఇవన్నిటికి కూడా పర్టికులర్గా క్లారిటీ ఏది నిజం ఏది ఫేక్ అనేది కళ్ళకు కట్టినట్టు మొత్తం ప్రూఫ్స్తో చూపిస్తా. వీడియో కొద్దిగా లెంత్ అవ్వచ్చు, బట్ ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఈ వీడియో చూడండి. నెక్స్ట్ టైం నుంచి పలానా వాళ్ళు పేరు చెప్తేనే అది ఫేక్ న్యూస్ అని మీకు తెలియాలి. అంటే పలానా O-MEDIA పేరు చెప్తే అది ఫేక్ అని తెలియాలి, పలానా డెర్లిక్ అంటే ఫేక్ అని తెలియాలన్నమాట. ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయొద్దు. అలాగే ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు జెన్యూన్గా ఇవ్వడానికి ఇంత టైంని నేను ఖర్చు పెడతాను కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ వీడియో కింద లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఉందండి, ఎవరికైతే నా ఛానల్ వీడియో చూడడం వల్ల ఇబ్బంది అనిపిస్తుందో వాళ్ళందరూ అన్సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. నేను నిజం చెప్తాను, మీకు నచ్చాలని చెప్పి అబద్ధాలు తీసుకొచ్చి చెప్పను. వినాలనుకుంటే వినొచ్చు, వినకూడదు అనుకుంటే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, నో ప్రాబ్లం, ఓకేనా? కాబట్టి ఇక్కడ నిన్న 24వ తారీఖు 25వ తారీఖు ఏదో జరిగిపోతుందంటే దాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ స్క్రీన్ షాట్లు తీసి ఫోటోలు తీసి పెట్టారు. బట్ నిన్న రాత్రి క్రిస్ సార్ లైవ్లో ఇక్కడ ఖచ్చితంగా చెప్పారు కదా, ఏం చెప్పారు అనేది కూడా మీకు ప్రూఫ్ చూపిస్తున్నాను, చూసుకోండి, ఓకేనా? ఈరోజు అంటే నిన్న మార్నింగ్ నేను కూడా క్రిస్ సార్కి చాలా మెసేజ్లు పెట్టడం జరిగిందన్నమాట. ఎందుకంటే చాలామంది పెడతారు కాబట్టి అవన్నిటికి రిప్లై ఇవ్వాలన్నా ఆయనకు కూడా ఇబ్బంది అవ్వచ్చు, ఓకేనా? కాబట్టి నిన్నటి రోజున మన క్రిస్ సార్కి చాలా మెసేజ్లు వచ్చినాయి అంట. ఆ మెసేజ్లు దేనికి సంబంధించి వచ్చినాయి, 24 తారీఖున ఏదో అద్భుతం జరగబోతుంది అన్నట్టుగా చాలా మెసేజ్లు అనేవి ఆయనకు వచ్చినాయన్నమాట. కాబట్టి అందరూ ఆశ్చర్యపోయే విధంగా అక్కడ జరగబోతుంది ఏదో 24 తారీఖున అన్నట్టు వచ్చింది. దాన్ని మీరు అసలు నమ్మాల్సిన అవసరం లేదు, అది ఫేక్ న్యూస్, ఓకేనా? కావాలంటే చూసుకోండి, క్రిస్ సార్ యొక్క లైవ్ నిన్న రాత్రి పెట్టింది చూసుకోండి. అదంతా కూడా ఫేక్ న్యూస్, దాన్ని మీరు నమ్మాల్సిన అవసరం లేదు. పూర్తిగా దాన్ని మీరు విమర్శించండి, అంటే దాన్ని తిట్టండి, ఎవరైతే పంపించారో వాళ్ళు తిట్టండి అన్నట్టుగా మనకైతే ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి 24 తారీఖున ఏదో అద్భుతం జరగబోతుంది అన్నది కేవలం కొంతమంది పుట్టించిన ఫేక్ న్యూస్ మాత్రమే, అవి అఫీషియల్గా రాలేదు. అఫీషియల్గా ఎప్పుడైనా వస్తే మనకి బ్యాక్ ఆఫీస్లో వస్తాయి, ఓకేనా? ఇక్కడ నేను మొత్తం క్లారిటీగా చెప్తున్నాను అనమాట. అదంతా కూడా ఫేక్ న్యూస్ కాబట్టి అందరూ కూడా జూన్ 24 వారంలో దాన్ని పట్టుకొని మీరు ఉండొద్దు, దాన్ని లైట్ తీసుకోండి అన్నట్టు చెప్పారు. అలాగే ఒకటి మాత్రం నేను నిజంగా చెప్పగలను, మన యాస్ సార్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆయన పని అయితే ఆయన పర్ఫెక్ట్గా చేస్తున్నారు. ఆయన పని అయితే ఎక్కడ ఆయన మానలేదని నాకు ఖచ్చితంగా తెలుసు. అలాగే దాదాపు 7 వారాలు బట్టి నాన్ స్టాప్గా ఆయన అయితే వర్క్ చేస్తున్నారు. మనకైతే 7 వారాల నుంచి ఆయన అయితే సరిగ్గా కనిపించడం లేదు కూడా అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. కాబట్టి ఆయన సిద్ధంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా బ్యాక్ ఆఫీస్లో ఒక మెసేజ్ ద్వారా ఆయన మనకి కాంటాక్ట్ అవ్వడానికి ఆస్కారం ఉంది. బ్యాక్ ఆఫీస్ని మాత్రమే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఫోకస్ చేయండి అన్నట్టుగా చెప్పారు. యాస్ సార్ ఎవరైతే ప్రజెంట్ పెట్టుకునే ఎంప్లాయీస్ ఉన్నారంటే యాస్ సార్ ప్రజెంట్ ఎవరినైతే ఎంప్లాయీస్ పెట్టుకున్నారో వాళ్ళు మంచి మేధావులు. ఎందుకంటే 6 నెలల్లో జరగాల్సిన విషయాన్ని కేవలం 2-3 వారాల్లోనే చేసే విధంగా వాళ్ళైతే పని చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. అది కూడా మీకు ఇక్కడ స్క్రీన్ షాట్లో పెట్టాను చూడండి, ఓకేనా. కాబట్టి మనం త్వరగా విజయం సాధించాలనే ప్రపంచం మొత్తం ఆయనైతే వెతికి ఉత్తమమైన వ్యక్తుల్లో కొంతమందిని అయితే తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా అటువంటి వ్యక్తులు మన యాస్ సార్కి దొరికారని నేనైతే అనుకుంటున్నాను అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఆగిపోము, అంటే మనం ఎప్పుడూ ఆగిపోము, మనం ఎప్పుడూ ముందుకు సాగుతూనే ఉంటున్నాం అన్నట్టు కూడా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. ఓకేనండి, మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. డేట్లు టయాలు అనేవి ఫేక్ న్యూస్లు, ఇవి మనకి ఎప్పటి నుంచో వస్తున్నాయి, కొన్ని సంవత్సరాలు బట్టి వస్తున్నాయి. ఎక్కడి నుంచి వచ్చిందంటే మాత్రం పలానా ఆ గొట్టంగాడు చెప్పాడు, ఈ గొట్టంగాడు చెప్పాడు అంటారు. అసలు ఆ గొట్టంగాళ్ళు ఎవరు అనేది కూడా మనం ఇక్కడ చూసేద్దాం. అసలు వీళ్ళు ఏ ఛానల్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారని మనం తెలుసుకున్నట్టయితే ఆ ఛానల్ వరకు ఒక క్లారిటీ ఉండదు. ఇప్పుడు నిజాలు వెతుకుదామండి. నేను మైకిల్ విలియమ్స్ సార్కి కూడా మెసేజ్ పెట్టడం జరిగింది. మైకిల్ విలియమ్స్ సార్ ఎవరో మీ అందరికి కూడా తెలుసు, యాస్ సార్ యొక్క ఫ్రెండ్ మాట. అలాగే మన యొక్క ఏదైతే పేమెంట్ స్ట్రక్చర్ ఉందో దాన్ని నిర్మించే వ్యక్తి కూడా ఆయనే. ఆయన అడిగితే ఇక్కడ ఏం చెప్పారు, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో O-MEDIA అనేది ఇంకా ONPASSIVE కిందే పనిచేస్తుంది. అలాగే O-MEDIA నుంచి ఒక ఫిజికల్ మీటింగ్ అనేది కండక్ట్ చేశారంట. ఆ కండక్ట్ చేసిన మీటింగ్లోకి యాస్ సార్ వచ్చి ఒక అరగంట మాట్లాడారంట అని కూడా నేనైతే మైకిల్ విలియమ్స్ సార్ని అడగడం జరిగింది. ఆయన ఇక్కడ ఆన్సర్ ఏం పెట్టారు చూడండి, ఇది అసలు నిజం కాదు అని చెప్పి పెట్టారు. ఓకేనా, ఇది లేదు, ఇది నిజం కాదు అంటే మీరు అర్థం చేసుకుంది O-MEDIA అనేది ప్రజెంట్ వర్క్ అవ్వట్లేదు అక్కడ. కాబట్టి ఇక్కడ మీకు క్రిస్ సార్ నుంచి, మైకిల్ విలియమ్స్ సార్ నుంచి కూడా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నేను చెప్తున్నా. ఓకేనా, కాబట్టి ఎవరో టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, నిజం నిప్పులండి. పలానా ఒక తోపు లీడర్ ఇతను అని చెప్పి ఈ ONPASSIVE డెర్లిక్ మర్వా టీవీ అనే ఒక ఛానల్ని ఫాలో అవుతున్న ఎవరైతే మన ఫౌండర్స్ ఉన్నారో వారందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటేనండి. ఈ ఛానల్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను గతంలో అయిపోయిన, అంటే 2-3 ఏళ్ల క్రితం అయిపోయిన వీడియోలు తీసుకొచ్చి ఇందులో పెడతాడు. మీకు తెలియక వాటిని నిజం అనుకుని మన గ్రూపులో షేర్ చేస్తున్నా. నేను ఇప్పటికీ 3-4 సార్లు చెప్పే ఈ ఛానల్ గురించి. ఇక్కడ చూసారుగా, గంట క్రితం అరగంట వీడియో పోస్ట్ చేశారు. నిన్న కూడా ఓ వీడియో పోస్ట్ చేశారు. ఈ వీడియోని నిజం అనుకుంటున్నారు మన వాళ్ళు. సారీ, ఒక నిమిషం, యాడ్ వస్తుంది.
Straight to the core Barra.
చూసారు కదా,
People
ఈ వీడియో అనేది చూడండి ఒకసారి. ఈ వీడియో ఎప్పుడుదో తెలుసా మీకు? దాదాపు మనకి బుర్జ్ ఖలీఫాలో ఎప్పుడైతే ఆఫీస్ తీసుకొని బుర్జ్ ఖలీఫా మీద యాడ్ ఎప్పుడైతే వేశారో అప్పుడు వీడియో అండి ఇది. అంటే ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం జరిగిపోయిన వీడియో తీసుకొచ్చి ఆయన పెట్టగానే దాన్ని నిజమని తీసుకొచ్చి మనం గ్రూపుల్లో చెప్పడము, యాస్ సార్ వాళ్ళ మీటింగ్ జరిగిందంట. నేను ఆశ్చర్యపోయి యాస్ సార్ నుంచి మీటింగ్ జరిగితే ఎల్సీ మెంబర్స్ ఎవరు చెప్పలేదు ఏంది, నాకు తెలియకుండా ఎలా ఉంది, నేను ఖచ్చితంగా అన్నీ గమనిస్తున్నాను కదా అని చెప్పి చాలా టెన్షన్ పడ్డా. బట్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ ONPASSIVE డెర్లక్ మర్వా అనే టీబీ నుంచి వచ్చింది అని చెప్పి నాకు దొరికిందన్నమాట అది పోస్ట్ అనేది. గమనిస్తే ఇవన్నీ కూడా చూడండి అప్కమింగ్ అంట. ఈ అన్ని వీడియోలు కూడా మన యాస్ సార్ వీడియోలే. చూడండి, ఈ వీడియో ఆల్రెడీ రెండు రోజుల ముందు కూడా ఇదే వీడియో పెట్టాడు, మళ్ళీ మొన్న కూడా ఇదే వీడియోని కొన్ని వందల సార్లు పెడతా ఉంటాడు అన్నమాట అతను. ఎందుకంటే ఛానల్ అనేది గ్రో చేసుకోవాలి కాబట్టి ఛానల్ గ్రో చేసుకునే ప్రాసెస్లో ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇంకా మీకు ఇంకో తెలియాల్సిన విషయం ఏంటంటే, ఇంకా మనకి వైరల్ అవుతున్న మరొక టాపిక్ ఏంటంటే O-MEDIA. O-MEDIA అనేది ప్రజెంట్ వర్కింగ్లో ఉందా లేదనేది ఆల్రెడీ నేను మైకిల్ విలియమ్స్ సార్ని అడిగాను, ఆయన చెప్పారు O-MEDIA అనేది ప్రజెంట్ వర్కింగ్లో లేదు. ఎందుకంటే O-MEDIA యొక్క అఫీషియల్ youtube channel మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీంట్లో మనకి ఇంతకుముందు వచ్చిన లాస్ట్ పోస్ట్ అనేది ఏ సంవత్సరంలో కూడా చూపిస్తాను చూడండి. మొత్తం డేట్లు టైల్తో సహా చూపిస్తాను. అంటే ఇక్కడ ఏదో మన కంపెనీని మనం తక్కువ చేసుకుంటున్నాను కాదు, ఇక్కడ ఉద్దేశం ఏంటంటే పని చేయని వాటిని కూడా పని చేస్తున్నాయి అని చెప్పడం కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. ఓకేనండి. ఓకే, ఇక్కడ మనం ఈ వీడియో ఎప్పుడు అనేది చెక్ చేయొచ్చు. చూసారు కదా, 2024 మే 24న ఇది లాస్ట్ వీడియో అన్నమాట. మన O-MEDIA నుంచి, అఫీషియల్ O-MEDIA నుంచి వచ్చిన లాస్ట్ వీడియో. ఇప్పుడు O-MEDIAకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్స్ కూడా మనం చెక్ చేద్దాం. youtube ఛానల్లో మొత్తం పెట్టారు. O-MEDIA పనిచేస్తుంది, ఆల్రెడీ రీసెంట్గా ఇంటర్వ్యూ జరిగింది వేస్తారుతో అని చెప్పడం నేను ఆల్రెడీ మైకిల్ సార్కి పంపించాను, అది ఫేక్ అని ఆయనే చెప్పారు. కావాలంటే మీరు వీడియో బ్యాక్ వెళ్ళి చూసుకోవచ్చు. ఇప్పుడు O-MEDIA website open చేస్తున్నాను చూడండి. O-MEDIA website నేను ఓపెన్ చేస్తే ఏమొస్తుంది ఇక్కడ? ఈ వెబ్సైట్ అనేది ప్రజెంట్ ఓపెన్ అవ్వడం లేదు అని క్లారిటీగా చెప్పేస్తుంది మనకి. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ పేరు ఇది వస్తుంది, omedia.ae వస్తుంది. కావాలంటే చెక్ చేసుకోండి. అఫీషియల్ ఫేస్బుక్ కూడా మనం ఒకటి ఓపెన్ చేద్దాం ఒకసారి. అంటే ఫేస్బుక్లో కూడా ఏమైనా వచ్చిందేమో అని కొన్ని డౌట్స్ కూడా మీకు రావచ్చు కాబట్టి అఫీషియల్ ఫేస్బుక్ కూడా ఏ రకంగా వచ్చిందనేది మనమైతే చెక్ చేద్దాం. నెట్ ఉంది బట్ స్లో ఉంది, బట్ డైరెక్ట్ ఫేస్బుక్ ఓపెన్ చేద్దాం. అయితే దీని లింక్ అనేది స్లో ఓపెన్ అవుతుంది కాబట్టి డైరెక్ట్ ఫేస్బుక్ నుంచి ఓపెన్ చేద్దాం. ఇది కూడా స్లో ఉంది.
చూసారు కండి, మన ఫేస్బుక్ అఫీషియల్ O-MEDIA ఏదంటే ఇదే మాట. ఇది కూడా మనకి లాస్ట్ పోస్ట్ ఎప్పుడు వచ్చింది, ఇది ఒరిజినల్ కాదని మనం తెలుసుకోవడానికి అబౌట్ సెక్షన్లోకి వెళ్ళాలి. ముందుగా మనం అబౌట్ సెక్షన్లోకి వెళ్తే చూసారు కదా, ఇక్కడ దుబాయ్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అని మొత్తం మనకి ఇక్కడ కనిపిస్తుంది. అలాగే వెబ్సైట్కి సంబంధించిన లింక్ కూడా ఇక్కడ ఉంది, చూసారు కదా, omedia.ae అని. ఇప్పుడు దీని మీద క్లిక్ చేసినా ప్రజెంట్ ఓపెన్ అవుతుంది, ఎందుకంటే ఇందాక మనం ఓపెన్ చేసాం కదా. ఇక్కడ నెంబర్ కూడా ఉంది, ఎప్పుడు క్రియేట్ చేశారో కూడా ఉంది, ఫిబ్రవరి 10, 2023లో క్రియేట్ చేశారు. ఓకేనా, ఇది కూడా మీకు క్లియర్. ఇప్పుడు దీంట్లో పోస్ట్స్ ఏమైనా ఉన్నాయా అంటే కొత్తగా ఏమైనా పోస్టులు పెట్టారా, దీన్ని అఫీషియల్గా మనకి కొత్త న్యూస్లు ఏమైనా ఉన్నాయని గమనించినట్టయితే లాస్ట్ న్యూస్ దీంట్లో కూడా మే 30, అంటే మే ఎండింగ్ కల్లా ఎటువంటి ఓ మీడియాకు సంబంధించిన కొత్త న్యూస్లు అనేవి మనకు రాలేదు. వెబ్సైట్లు పనిచేయట్లేదు, ఫేస్బుక్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఏది కూడా మనకు పని చేయట్లేదు అని ఇక్కడ క్లియర్గా అర్థమవుతుందన్నమాట. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు, ఇన్స్టాగ్రామ్ లింక్ సంబంధించిన లింక్ కానివ్వండి, అన్నీ కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఏది కూడా అఫీషియల్గా మనకు రాకుండా మనం ఏ నమ్మకంతో మన వాళ్ళు డేట్లతో సహా చెప్తున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. చెప్పడం తప్పు కాదు, మళ్ళీ ఏమో నేను ఊహించుకొని చెప్తున్నాను, పక్కనోడు ఊహించుకొని చెప్తున్నాడు. మీరు ఊహించుకునే డేట్లు మాకెందుకండి, మీరు ఊహించుకునే డేట్లు మాకెందుకు? ఎందుకంటే మీరు కొన్ని సంవత్సరాలు బట్టి ఊహించుకుంటూనే ఉన్నారు. ఊహించుకునే డేట్లు వద్దు, అఫీషియల్గా రావడమా లేకపోతే నిజంగా ఎల్సీ మెంబర్స్ నుంచి రావడం. నిజంగా ఎల్సీ మెంబర్స్ నుంచి వచ్చాయి అని చెప్పి చెప్తున్నారు, ఎల్సీ మెంబర్స్ ఏమో మేము చెప్పలేదని చెప్తున్నారు. మరి ఎల్సీ మెంబర్స్ చెప్పకుండా వీళ్ళు సొంతంగా ఎందుకు చెప్తున్నారు అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ చూసారుగా మొత్తం అన్నీ ఉన్నాయి దీంట్లో. ఓకేనా, మన ONPASSIVE official YouTube channel కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకైతే వర్క్ అవ్వడం లేదన్నమాట. కాబట్టి మీరు గమనించే ఉంటారు, ఈ రకంగా అయితే మీకు ప్రజెంట్ ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. అలాగే మీరు క్రోమ్ బ్రౌజర్లో ఓపెన్ చేసినప్పుడు మీ ఓఈఎస్ ఓపెన్ అవ్వకపోతే దయచేసి మీ క్రోమ్ బ్రౌజర్ అనేది అప్డేట్ చేసుకోండి ఎప్పటికప్పుడు. ఓకేనా, మీ క్రోమ్ బ్రౌజర్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అని వస్తుంది. ఇది నాది ఓల్డ్ మొబైల్, మ్యాక్సిమం దీంట్లో అప్డేట్ వచ్చింది, దీంట్లో కూడా వచ్చింది. చూసారు కదా, ఈ రకంగా ఎప్పటికప్పుడు క్రోమ్ బ్రౌజర్ అనేది అప్డేట్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు మీ ఓఈఎస్ అనేది స్పీడ్గా లాగిన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా, మీకు ఇప్పుడు మొత్తం అన్ని క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. ఏదైతే 24 జూన్ డేటు, 24, 25, 26 సమ్ డేట్స్ వస్తున్నాయి కదా, ఈ డేట్స్ సంబంధించి ఎటువంటి క్లారిఫికేషన్ అఫీషియల్గా లేదు, వారు సొంతంగా మాత్రమే వాళ్ళు చెప్తున్నారు. ఇది ఫస్ట్ క్లారిటీ. రెండోది ఏంటంటే యాస్ సార్ నుంచి ఫిజికల్గా మీటింగ్ జరిగింది లేదా యాస్ సార్ ఒక పలానా యూట్యూబర్ వీడియోలోకి వచ్చాడు అన్నది కూడా ఫేక్ న్యూస్, అది కూడా అఫీషియల్ అయితే కాదు. అతను ఓల్డ్ వీడియోస్ అంటే ఆల్రెడీ అయిపోయిన వీడియోసే పదే పదే పెడుతూ ఉన్నాడు తప్ప కొత్త న్యూస్లు అనేవి అతని ఛానల్లో రావు మాట. ఎందుకంటే ఆల్రెడీ ఎప్పుడో యాస్ సార్ మీటింగ్లు అయిపోయినాయని కూడా తీసుకొచ్చి పెడతా ఉన్నాడు, కానీ కొత్త అయితే పెట్టడం లేదు. ఇంకా మన అఫీషియల్ ఆ వెబ్సైట్లో కూడా చాలా ఆప్షన్స్ అనేవి ఇక్కడ తీసేశారు. గతంలో మన రీసెంట్ వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైనా సరే కొద్దిగా అఫీషియల్గా వచ్చేదాకా వెయిట్ చేద్దామండి. అప్పుడు దాకా ఎవరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. యాష్ సార్ వర్క్ చేస్తున్నారని క్రిస్ సార్ 1కి 4 సార్లు చెప్తున్నారు. టెక్ టీం వర్క్ చేస్తుందని చెప్తున్నారు. బట్ ఎంతమంది వర్క్ చేస్తున్నారు, ఎక్కడ వర్క్ చేస్తున్నారు అనే క్వశ్చన్స్కి మన దగ్గర ఆన్సర్స్ లేవు. వచ్చిన తర్వాతే దాని గురించి తెలుసుకుందాం. ఓకేనండి, thank you. వీడియోలో ఎంత ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.